1వ తారీఖు ఏప్రిల్న వస్తుందని అందరికీ తెలిసిందే. కానీ virupaksha చిత్రంలో ఎవరి పాత్రలు ఏమిటి, ఎవరెవరు ఏ పాత్ర పోషించారు అనేది ఎవరికైనా తెలుసా? అంటే సినిమా యూనిట్కి తప్ప సినిమా వచ్చేంత వరకు మాకెందుకు తెలుస్తుందండి అనే డౌట్ ఉంది కదా మీ మనసులో. అందుకనే ఇవాళ మీ అందరి ముందుకు వచ్చేస్తున్నారు ఆ పాత్రల్లో ఆ పాత్రలు పోషించిన వాళ్ళు. సో ఆ పాత్రలకి సంబంధించిన పరిచయ కార్యక్రమమే ఇవాళ మనం జరుపుకుంటున్నాం అనమాట. ఈ కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి సినిమాకి ముందే వాళ్ళు చేసిన పాత్రల్ని చూస్తే దానికి వచ్చే కిక్కే వేరు కదా. మరి ఇవాళ అదే జరగబోతుంది. బిగ్ బడ్జెట్లో కనిపిస్తుందంటే దానికి ప్రధాన కారణం మన ప్రొడ్యూసర్ గారు బివిఎస్ఎన్ ప్రసాద్ గారు. సో ఎస్విసి బ్యానర్లో బివిఎస్ఎన్ ప్రసాద్ గారి నిర్మాణంలో, కార్తీక్ గారి దర్శకత్వంలో మన sai dharam tej గారు అండ్ అలాగే సంయుక్త నటించిన చిత్రమే virupaksha. ఆలస్యం చేయకుండా గ్లిమ్స్ చూసేద్దాం. Glimpse play. సంబంధించిన కంటెంట్ కనపడడానికి రీజన్ ఏంటి తెలుసా? అది ఎవరి దగ్గర నుంచి వచ్చింది, ఎవరి కలం నుంచి వచ్చిందంటే సుకుమార్ గారి రైటింగ్స్లో మనందరి ముందుకి వచ్చింది. అండ్ ఇంకొక పాన్ ఇండియాలో సూపర్ సక్సెస్ అందుకున్న వ్యక్తి కూడా దీనికి పనిచేయడం జరిగింది, అతనే అజ్నేష్ లోక్నాథ్. రీసెంట్గా కాంతారాలో తన సత్తా ఏంటో చూపించడం జరిగింది. సో ఇప్పుడు ఈ కంటెంట్ కోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇలాంటి లెజెండరీ పీపుల్, ఇలాంటి మోస్ట్ టాలెంటెడ్ పీపుల్ వర్క్ చేసిన సినిమానే virupaksha. 21వ తారీఖున తెలుగు ప్రేక్షకుల్ని, హిందీ ప్రేక్షకుల్ని, కన్నడ, మలయాళ, తమిళ ప్రేక్షకుల్ని కూడా పలకరించడానికి పాన్ ఇండియా రేంజ్లో ఈ సినిమా మనందరి ముందుకి వచ్చేస్తుంది. ఇప్పుడు virupaksha టీజర్ని చూసేద్దాం. Teaser play.
Nandini, my character name is Nandini. ఇప్పుడు Nandini costume, if I wear the Nandini costume, my body language, my everything will change to Nandini. So I will not say Nandini is not one of the best. Nandini is the best character that I have done till date. Everyone, I'm from the heart I'm telling. See, ఇప్పుడు సినిమా గురించి ఎక్కువ మాట్లాడకూడదు, అది మాట్లాడకూడదు, ఇది మాట్లాడకూడదు, అది చెప్పకూడదు, ఇది చెప్పకూడదు అని నాకు పెద్ద క్లాస్ ఇచ్చారు అక్కడ. సో హాయ్, సో ఏదైనా if I reveal something, that thrilling experience will go.
Tej గారిని వేదిక మీద రాస్తుందిగా స్వాగతం, సుస్వాగతం. సో ఇక్కడికి కూడా మీరు వెలుగునే తీసుకొచ్చారు.
అందరికీ చాలా thanks అండి. అండ్ అలాగే ఎంతమంది నాకు నా వెల్ విషర్స్ ఉన్నారో వాళ్ళందరికీ thanks చెప్తున్నాను. మీ అందరి ప్రేయర్స్, మీ అందరి సపోర్ట్ వల్లే ఈ సినిమా బయటకు వచ్చింది. మీ అందరు బ్లెస్సింగ్స్ వల్లే నేను ఇక్కడ స్టేజ్ మీద మళ్ళీ నుంచున్నా. So thank you so much.
మనం అంటే ఈ చిత్రాన్ని సృష్టించిన వాళ్ళని, ఆ సృష్టించడానికి సపోర్ట్ చేసిన వాళ్ళని, అంటే డబ్బులు ఖచ్చితంగా కావాలి కదండి. ఆయన సినిమాలో అది కనిపిస్తూ ఉంటుంది, కథకి ఏం కావాలో వారు అందిస్తూ ఉంటారు. సాయి తేజ్ గారిని ఇక్కడే ఉండవలసిందిగా కోరుకుంటున్నాము. అందుకనే ఆ బ్యానర్కి అంత పేరు వచ్చింది. ఆ బ్యానర్ నుంచి వచ్చే సినిమాల కోసం మనం ఈగర్లీ వెయిట్ చేస్తూ ఉంటాము. సో ఎస్విసిసి బ్యానర్ ద్వారా ఇంత మంచి చిత్రాన్ని మనందరికీ అందిస్తున్న ప్రొడ్యూసర్ బివిఎస్ఎన్ ప్రసాద్ గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము.
ఇప్పుడు కాదు, అందరి ఫోటో ఇచ్చి నా ఫోటో ఇచ్చలేదంటే మళ్ళీ.
కి రాబోతున్న బ్రహ్మాజీ గారు అండ్ బ్యూటిఫుల్ సంయుక్త అందరూ కూడా వేదిక మీద వచ్చేస్తున్నారు. అభినవ్ సునీల్ గారు, I request on to the stage please.
నువ్వు క్యారెక్టర్లోకి వెళ్ళిపోయావు కదా.
Bapineedu గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. క్రియేటివ్ ప్రొడ్యూసర్ సతీష్ గారు, I request on to the stage please. And Sam Dutt గారిని, డిఓపి శామ్ దత్ గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. ఆ director నాగేంద్ర గారు, I request on to the stage please. And Karunakar గారు, ఫైట్ మాస్టర్, వేదిక మీద రావాల్సిందిగా స్వాగతిస్తున్నాము. అశోక్ గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. ఒక ఫోటో ఆప్ మీడియాకి.